హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రభావతి ఫ్యామిలీ మీనా ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. మీనా ఇంటికి వస్తుంది. వెళ్ళబోతుంటే ప్రభావతి ఆపి, ఏయ్ ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. మీరు ఉండమంటే ఉంటాను, ఎందుకు నన్ను ఆపారు అని అడుగుతుంది మీనా. ఏం లేదు, ఇప్పుడు నీ భర్త వస్తాడు కదా, వాడికి హారతిచ్చి బొట్టు పెట్టడానికని ఆపమంటున్నాను. నువ్వు చదువుకోని దానివి కదా, అందుకే నీకు బయట ఏం జరిగిందో తెలీదు. నీ భర్త ఏం చేస్తున్నాడో తెలుసా, వాడు ఎలా దిగజారిపోయాడో తెలుసా అని అంటుంది ప్రభావతి. ఇంక పాపం మీనా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. అప్పుడే రవి శృతి ఇద్దరు, అమ్మా నువ్వు అడగాల్సింది అన్నయ్యని అడగాలి కానీ వదినని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని అంటాడు రవి. నీకు తెలీదురా, దీనివల్లే వాడు అలా తయారయ్యాడు, ముందు నుండే ఇది కంట్రోల్లో పెట్టాల్సింది అని అంటుంది ప్రభావతి. అవును, నేను కంట్రోల్లో పెడితే మీరేమన్నారు, కొంగుకి కట్టుకొని తిరుగుతున్నాను అన్నారు, మరి ఆ మాట ఏంటి అని అంటుంది మీనా. ఇప్పుడు మాటలు మాట్లాడడానికి బాగానే ఉంటుంది, వాడు రాని వాడి పని చెప్తాను అని అంటుంది ప్రభావతి. అప్పుడే ఇంక బాలు ఇంటికి వస్తాడు. బాలు అలా లోపలికి వస్తుంటే అందరూ బాలు వైపు చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ నా మొహంలో ఏదో సినిమా కనబడుతున్నట్టు అలా చూస్తున్నారు అని అడుగుతాడు బాలు. అవునరా, చూపించావుగా సినిమా వైరల్ అయింది తెలీదా అని అంటాడు మనోజ్. ఏంట్రా ఏం వాగుతున్నావు అని అంటాడు బాలు. నేను వాగడం కాదురా, నువ్వు తాగడం గురించే ఊరంతా చెప్పుకుంటున్నారు అని అంటాడు మనోజ్. ఏంటి పిచ్చెక్కిందా నీకు, నేను తాగడం ఏంట్రా, పొద్దున్నుండి చూస్తున్నాను ఒక్క ట్రిప్ కూడా రాలేదు, అందరూ క్యాన్సిల్ చేసుకుంటున్నారు, మధ్యలోనే వెళ్ళిపోతున్నారు, ట్రాఫిక్ పోలీస్ కూడా తాగుబోతు అని అవమానిస్తున్నాడు, కార్ తీసుకువెళ్ళిపోయారు, అసలు ఏం జరుగుతుంది అని అడుగుతాడు బాలు. మనోజ్ పాపం బాలు తన వీడియో తను చూసుకోలేదనుకుంటా, ఒకసారి చూపించు అని అంటుంది. మనోజ్ బాలుకి వీడియోని చూపిస్తాడు. ఒక్కసారిగా అదంతా చూసి షాక్ అయిపోతాడు బాలు. వెంటనే సత్యం దగ్గరికి వచ్చి, నాన్న ఇవన్నీ నమ్మద్దు నాన్న, నేను తాగలేదు నాన్న అని అంటాడు బాలు. అవునవును, నువ్వు తాగావో లేదో నీ షర్టు స్మెల్లే చెప్తుందిరా, ఇక్కడికి రాగానే బాగా కంపు కొడుతుంది అని అంటాడు మనోజ్. రేయ్ నువ్వు ఈ విషయంలో ఇన్వాల్వ్ అవ్వద్దు, నోరు మూసుకో అని అంటాడు బాలు. ఎందుకు నోరు మూసుకోవాలరా, నువ్వు నన్ను వదిలిపెట్టావా? నన్ను పార్కులో పడుకునేవాడా, పల్లీలు తిన్నవాడా, లక్షలు కొట్టేసినవాడా అని ఎన్నిసార్లు అవమానించావు? అలాంటప్పుడు నేను నిన్ను అవమానించడంలో తప్పేముందిరా అని అంటాడు మనోజ్. రేయ్ నిన్ను అని బాలు కొట్టడానికి వెళ్ళబోతుంటే రేయ్ అని Satyam for the first time ఎప్పుడు చెయ్యి ఎత్తని ఆయన బాలుపై చెయ్యెత్తుతారు. ఒక్కసారిగా బాలు షాక్లో ఉండిపోతాడు. మీనా అలా పాపం చూస్తూ ఉంటుంది. ఎందుకురా ఎందుకురా ఇలా నా పరువు తీసావు?
వియ్యాల వారి ముందు, వీధిలో అందరి ముందు మీ బాలు ఇలా ఇలా తాగేసి డ్రైవ్ చేస్తున్నాడు, కారు నడుపుతున్నాడు అని ఎంతోమంది ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. బాలు, నువ్విలా తయారవుతావని నేను అస్సలు అనుకోలేదు అని గట్టిగా అడుగుతారు సత్యం. నాన్న, నన్ను నమ్మటం లేదా నువ్వు అని అంటారు. వెంటనే ఏమి మాట్లాడకుండా సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి బాలు దగ్గరికి వచ్చి, రేయ్ ఇక్కడే ఉండి మా ప్రాణాలు తీసే కంటే ఎటైనా వెళ్ళిపోవచ్చు కదరా, మాకు ఈ బాధలుండవు, ఎందుకురా ఎందుకురా ఇలా మా ప్రాణాలు తీస్తున్నావు? చిన్నప్పుడు జరగకూడని సంఘటన జరిపించి నా కొడుకు ప్రాణాలు తీసి ఇప్పటి వరకు నన్ను ఏడిపిస్తున్నావు. ఇప్పుడు బజారులో మా విలువ తీసి మీ నాన్నని ఏడిపిస్తున్నావు. తల్లిదండ్రులని ఏడిపించే వాళ్ళు ఎప్పటికీ బాగుపడర్రా, బాగుపడరు. దీనికంటే ఎటైనా పొండిరా అని చెప్పి అక్కడి నుండి ప్రభావతి వెళ్ళిపోతుంది. పాపం మీనా అలా చూస్తూ ఉంటే బాలు మీనా చేతులు పట్టుకొని, మీనా వాళ్ళు ఎలాగో నన్ను నమ్మలేదు, కనీసం నువ్వైనా నన్ను నమ్ము మీనా అని అంటే మీనా చేతులు విడిపించుకొని అలా వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. రేయ్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, కర్మ అనేది ఒకటి ఉంటుంది. నువ్వు మమ్మల్ని ఎంతలానో ఏడిపించావు, అందుకే ఇప్పుడు నువ్వేడుస్తున్నావు అని చెప్పి మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రవి శృతి బాలు దగ్గరికి వచ్చి, అన్నయ్య నాకు మాత్రం ఏదో ఒక మూల నమ్మకం ఉంది, నువ్వు తాగి డ్రైవ్ చేయడం నేను ఇప్పటి వరకు చూడలేదన్నయ్యా, కానీ ఆ వీడియో ఎందుకు అలా వైరల్ అయిందో అర్థం కావటం లేదు. We are sorry అన్నయ్య, ఒకవేళ మాకు చేయాల్సిన హెల్ప్ మేము ఏం చేయాలనుకున్నా అది చేస్తామన్నయ్య అని చెప్పి రవి శృతి అక్కడి నుండి వెళ్ళిపోతారు. పాపం బాలుకి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా చాలా కోపంగా బాలు మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా ఒకసారి నన్ను చూడు, నా కళ్ళలోకి చూడు అని అంటాడు. ఎందుకు చూడాలి, ఏం ఘనకార్యం చేశారని చూడాలి, అయినా మీరు అందరి పరువు తీస్తారని అస్సలు అనుకోలేదు అని ఏడుస్తూ ఉంటుంది. మీనా చూడు అని చూసేసరికి కళ్ళలోకి చూస్తుంది మీనా. చెప్పు, నా కళ్ళు నీకు అబద్ధం చెప్తాయా, నిజం చెప్తాయా? నేను నిజంగా తాగిన వాళ్ళ కనబడుతున్నానా? మీనా ఇప్పుడు చెప్తున్నాను మీనా, నా ప్రాణానికి ప్రాణమైనా నా వృత్తిపై ఒట్టేసి చెప్తున్నాను, చిన్నప్పటి నుండి పెరిగిన నేలపై ఒట్టేసి చెప్తున్నాను, షీలా డార్లింగ్ మీద ఒట్టేసి చెప్తున్నాను, నిజం చెప్తున్నాను, నేను తాగలేదు తాగలేదు అని బాధపడుతూ ఉంటాడు పాపం బాలు. ఏమండి మీరు చెప్పేది నిజమా అని అంటుంది. అవును మీనా, నేను నిజం చెప్తున్నాను, నేను తాగలేదు అని అంటారు. మరి బార్కి ఎందుకు వెళ్ళారండి అని అడుగుతుంది. ఎమ్మెల్యే గారు చిన్న పని పడితే బార్కి వెళ్ళాను, ఎమ్మెల్యే గారికే ఆ మందు సర్వ్ చేసి ఇచ్చాను, ఇది నిజం మీనా అని అంటారు. మరి ఈ విషయాన్ని ఏం చేయాలి మనం, ఎలా ఎలా ఈ విషయాన్ని నిజమని నిరూపించుకోవాలి? మీ భార్యగా మీరు ఇంతసేపు చెప్తే కానీ నాకే అర్థం కాలేదు. అలాంటిది ఇప్పుడు ఈ విషయాన్ని నలుగురిలో అందరి ముందు బయట పెట్టేశారు. మీరు ఎలాంటి తప్పు చేయలేదని, అసలు మీరు తాగలేదని అందరి ముందు ఎలా నిరూపించుకోవాలండి అని అంటుంది పాపం మీనా. నేను అదే ఆలోచిస్తున్నాను మీనా, నాపై ఎవరిదంతా చేశారో, అసలు ఆ వీడియోలు ఎవరు తీశారో తెలుసుకోవాలి మీనా అని చెప్పి పాపం బాలు గట్టిగా ఫిక్స్ అవుతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాలు బయటికి వెళ్ళబోతూ ఉంటే మీనా వంటగదిలో వంట చేసుకుంటుంటే ప్రభావతి ఇద్దరిని చూస్తుంది. ఏంటి నిన్న అంతా అవమానించిన జింక బెల్లంలాగా ఇంకా ఈ ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాడా వీడు? వీళ్ళు వెళ్ళిపోతేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. నా ఇద్దరు కోడళ్ళు ఉన్నవాళ్ళు. రోహిణి 25 లక్షలు తెచ్చింది, శృతి గురించి తెలిసిందే. వీళ్ళుంటే నాకు అవమానమే, కాబట్టి ఇప్పుడే గెంటేయాలి, వెళ్ళిపోతారు. లేకపోతే ఏదో ఒకటి చెప్పి నిజాన్ని నిరూపించేసుకొని ఆయన ముందు మళ్ళీ మంచోడిగా వీడు నిరూపించేసుకుంటాడు. అలా జరగకూడదు అని మనసులో అనుకుంటూ బాలు బయటకు వెళ్తుంటే ఆగరా అని అంటుంది. బాలు ఆగిపోతాడు. సత్యం, రవి, శృతి, మనోజ్, రోహిణి వీళ్ళందరూ హాల్లో ఉంటారు. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. బయటికి వెళ్తున్నాను, నా కార్ని పోలీస్ స్టేషన్ నుండి విడిపించుకోవడానికి వెళ్తున్నాను అని అంటారు బాలు. రాదురా, అది రాదు, ఎందుకంటే నువ్వు చేసిన నిర్వాకం అలాంటిది. ఏయ్ మీనా రావేటు అని అంటుంది. మీనా పాపం కిచెన్లోండి వస్తుంది. మీరిద్దరూ ఈ ఇంటికి చేసిన సేవలు ఇక చాలు. ఏవండి ఇంకా ఇంకా వీళ్ళని మన ఇంట్లోనే ఉంచుకుంటే రేపు అందరి ముందు ఇంకా చులకనమైపోతామండి. ఇప్పుడు తాగి కారు నడిపాడు, రేపు తాగి ఏమైనా చేస్తాడు. అప్పుడు చుట్టాల ముందు బంధువుల ముందు మనం అవమానపడాలి. వీళ్ళమ్మ పూలు అమ్ముకునేది, వీడు కారు నడుపుకుంటాడు. వీళ్ళ పరువు పోతే కేవలం ఆ పూలు అమ్ముకునే వాళ్ళకే తెలుస్తుందండి. కానీ రవి, శృతి, మనోజ్, రోహిణి ఫ్యూచర్లో చాలా ఎత్తుకు ఎదగాల్సిన వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఇలాంటి అన్నయ్య ఉన్నాడంటే వాళ్ళకే సిగ్గుచేటండి. కాబట్టి నేను ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను అని అంటుంది ప్రభావతి. ప్రభా, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చూడు, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అని అంటారు. ఏవండి, ఈ విషయంలో ఈ ఒక్కసారికి నా నిర్ణయాన్ని అందరూ పాటించాల్సిందే. రేయ్ బాలు, మీనా, మీరిద్దరూ ఇక్కడే ఉంటే మాకు ఇంకా ఇంకా అవమానాలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడే ఉన్న పలంగా మీరు ఇంటి నుండి వెళ్ళిపోండి అని అంటుంది ప్రభావతి. ఒక్కసారిగా పాపం బాలు మీనా ఇద్దరు ఒక్కసారిగా చూస్తూ ఉంటారు. అత్తయ్య ఎందుకలా అని చెప్పి పాపం చెప్తూ ఉంటుందన్నమాట రోహిణి. ఇటువైపేమో శృతి, ఆంటీ మీరు చేస్తుంది తప్ప ఆంటీ, అయినా ఇప్పటికిప్పుడు వాళ్ళు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్తారా ఆంటీ అని అడుగుతుంది. అమ్మా నీకు తెలీదమ్మా, వీళ్ళు రోడ్డు మీద బ్రతుకుతారు, చిన్న గుడిసేసుకొనైనా అందులో ఉంటారు. వీళ్ళ కోసం మన పరువు పోగొట్టుకోకూడదు కదా. రేయ్ ఉన్న పలంగా ఇంట్లో నుండి వెళ్ళిపోండ్రా, అప్పుడే మాకు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే మీ నాన్న నీపై దిగులతో మళ్ళీ హార్ట్అటాక్ తెచ్చుకున్నా తెచ్చుకుంటారు, పోరా అని అంటుంది ప్రభావతి. పాపం బాలు మీనా ఇద్దరు ఏమి మాట్లాడకుండా అలా ఇంకా బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే మీనా వెనక్కి తిరిగి, అత్తయ్య ఇప్పుడు చెప్తున్నాను వినండి, ఏ అవమానంతో అయితే, ఏ నిందతో అయితే మేము ఇంటి నుండి బయటికి అడుగు పెడుతున్నామో ఆ నింద నిజం కాదు అని నిరూపించుకొని సగర్వంగా ఈ ఇంటిలోకి మళ్ళీ తిరిగి అడుగు పెడతాం. మీరే మాకు హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తారు. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది అని అంటుంది పాపం మీనా. సత్యం అలా చూస్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్తున్నాను, మేము నిజాయితీగా నిరూపించుకునే తిరిగి వస్తామని చెప్పి ఇంకా పాపం అలా బాలు మీనా ఇద్దరు వెళ్ళిపోతుంటే, అబ్బో గొప్పలు చెప్పుకోవడానికి మాత్రం ఏమీ తక్కువ లేదు, ఏమండి మీరేమీ కరిగిపోకండి, వాళ్ళకి బయట బతకడం అలవాటు వెళ్ళండి అని చెప్పి వెళ్ళిపోతుంటే, అమ్మ ఒక్క నిమిషం అని అంటాడు మనోజ్. ఏంట్రా అని అడుగుతుంది. అమ్మ మేము ఫినాన్స్ కంపెనీని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. బాలు మీనా ఇంకలా చూస్తూ ఉంటారు. ఇటువైపేమో బయటికి వచ్చేసేసరికి మనోజ్ ప్రభావతితో, అమ్మ ఫినాన్స్ కంపెనీని పెట్టాలి అనుకుంటున్నానని చెప్పాను కదా, ఇదిగో దానికి సంబంధించిన ప్లేస్ ఇది, రేపే శంకుస్థాపన చేయాలనుకుంటున్నాం, గృహప్రవేశం చేయాలనుకుంటున్నాం, అందరూ ఖచ్చితంగా రావాలమ్మా అని అంటారు. రే ఇంతకీ షాప్కి ఏ పేరు పెట్టారు అని అడుగుతారు. ఆ అత్తయ్య నా పేరు రోహిణి, తన పేరు మనోజ్ కదా, అందుకే రోమా ఫినాన్స్ అని పెడదామనుకుంటున్నాను అని అంటారు. ఏంటి రోమానా, బాలేదమ్మా అని అంటుంది ప్రభావతి. అయ్యో అత్తయ్య, ఇప్పట్లో ఇలాగే అన్నీ స్టైలిష్గానే ఉంటాయి అత్తయ్య, మీరేమీ కంగారు పడకండి అని చెప్పి అలా వెళ్ళిపోతుంటే మనోజ్ ప్రభావతి వైపు చూస్తూ ఇటువైపు రోహిణితో మాట్లాడుతూ ఉంటారు. ఆ రోహిణి, యాక్చువల్లీ ఇవి నాన్న డబ్బులే కదా, కాబట్టి నాన్న పేరు పెడితే బాగుంటుందేమో అని అంటాడు మనోజ్. ఇప్పుడు మావయ్య గారి పేరు పెట్టామంటే అందరికీ డౌట్ వచ్చేస్తుంది, అవసరమా, మన ఇద్దరి పేరు కలిసింది కదా, ఏం కాదులే రా అని చెప్పి బయటికి తీసుకువెళ్ళిపోతుంది రోహిణి. ఇంకా పాపం బాలు మీనా ఇద్దరు నడుచుకుంటూ వస్తుంటే రాజేష్ జరిగింది తెలుసుకొని, రే బాలు ఏంట్రా మీరు ఇంటి నుండి బయటకు వచ్చేసారా అని అంటారు. అవునన్నయ్య అని అంటుంది పాపం మీనా. ఏం కాదు రే రారా మా ఇంటికి వెళ్దాం అని అంటాడు రాజేష్. వద్దురా, నాకు ఎవరింటికి రావాలని లేదు, రే నీకు తెలిసిన ఏదైనా ఇల్లుంటే చెప్పరా అని అంటాడు బాలు. రే ఉందిరా, ఇదిగో మొన్నే ఖాళీ చేశారంట, మంచి ఫ్లాటు, రా వెళ్దామని చెప్పి ఇంకా తనకు తెలిసిన ఒక ఓనర్ దగ్గరికి తీసుకువెళ్తాడు. సార్ వీళ్ళు అర్ధాంతరంగా వచ్చేశారు కాబట్టి అడ్వాన్స్ ఇవ్వలేరు, ప్లీజ్ సార్ అని రాజేష్ బ్రతిమలాడుతుంటే, రాజేష్ నీ గురించి నాకు తెలుసులేవయ్యా, నువ్వు చాలా మంచోడివి, సరే నిన్ను నమ్మి వీళ్ళిద్దరికీ అద్దెకిస్తానని చెప్పి ఇంకా ఇల్లునైతే రెంట్కిస్తారు. పాపం బాలు మీనా ఇద్దరు ఆ ఇంట్లో చూస్తూ ఉంటే బాలు చాలా డల్గా ఉంటాడు. ఏమండి మీరు ఇలా ఉండడం నేను చూడలేకపోతున్నాను అని అంటుంది మీనా. మీనా నేను ఎలాంటి తప్పు చేయలేదు, కానీ నిరూపించుకోవడానికి నాకు ఏ అవకాశం కూడా దొరకటం లేదు, అది నాకు చాలా బాధగా ఉంది, నేను ఎప్పుడూ ఇలా బాధపడలేదు అని అంటారనమాట పాపం బాలు. అప్పుడే కరెక్ట్గా మినిస్టర్ బాలుకి కాల్ చేస్తారు. ఎమ్మెల్యే బాలుకి కాల్ చేసి, హలో బాలు, జరిగిందంతా తెలుసుకున్నానయ్యా. అసలు నువ్వు నేను తాగమంటే ఒక్క చుక్క కూడా తాగలేదు కదయ్యా, కానీ ఎందుకు ఇలా జరిగింది? నీపై ఎవరు కక్ష కట్టారు? కావాలనే నువ్వు నా బాటిల్లో సర్వ్ చేస్తున్నప్పుడు ఎవడో వీడియో తీసుకున్నాడు. నీకు అవమానం నా వల్లే జరిగింది. నువ్వు నా వల్లే నిందలు పడుతున్నావు. కాబట్టి నేను నీకు న్యాయం చేస్తానయ్యా బాలు అని అంటారు ఎమ్మెల్యే. సార్, మీరు నాకు న్యాయం చేయడం అంటే ఒక్కటే సార్, నా కార్ని పోలీస్ స్టేషన్ నుండి సీజ్ చేశారు. దాన్ని విడిపించి నా లైసెన్స్ నాకు వచ్చేలా చేయండి సార్. ఇదొక్క హెల్పే అడుగుతున్నాను సార్ అని అంటారు బాలు. కాదయ్యా, ఈ విషయం కమిషనర్ వరకు వెళ్ళింది. ఇప్పుడు ఈ సిటీ అంతా వైరల్ అవుతుంది. నీ కార్ని సీజ్ చేసింది కరెక్టే, కానీ లైసెన్స్ క్యాన్సిల్ చేసింది కరెక్టే. ఇప్పుడు టెంపరీగా నీకు నేను ఒక కార్ని, లైసెన్స్ని అరేంజ్ చేస్తాను. నాకు తెలిసిన వాడి లైసెన్స్ని నీకు ఇచ్చేలా చేస్తాను. కానీ కొద్ది రోజులు ఓపిక పట్టాలి. ఇవన్నీ ఇప్పుడు చాలా వైరల్లో ఉన్నాయి. అందరూ మర్చిపోవడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది. అంతలోపు నేనిచ్చిన కార్ని నడుపుకోవయ్యా అని అంటారు ఎమ్మెల్యే. అది కాదు సార్ అని అంటారు. ఇంకేం మాట్లాడొద్దని చెప్పి అలా తన మనిషితో ఒక కార్ని ఇంటికి పంపిస్తారు. పాపం బాలు ఆ కార్ వైపు చూస్తూ ఉంటాడు. ఏమండి, మీరేమీ కంగారు పడకండి, నాకు ఉంది కదా, నేను పూలమ్మి సంపాదిస్తున్నాను కదా, మీరేమీ బాధపడకండి, న్యాయం మన వైపే ఉంటుందని చెప్పి అలా ఇంకా వెంటనే చెప్తారనమాట మీనా. ఇంకా మీనా పూలు డెలివరీ ఇవ్వడానికి అన్ని పూలన్నీ కట్టుకుంటుంటే పాపం అప్పుడే ఒక పెద్ద ఆవిడ మీనా దగ్గరికి వస్తుంది. అమ్మా మీనా, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. రేపు వరలక్ష్మి వ్రతం కదా, అందుకే మాకు తెలిసిన ముత్తైదువులందరూ చాలా పెద్దగా అందరూ కలిసి సమిష్టిగా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నారు. కాబట్టి పూలు కట్టాలమ్మా, ఇది చాలా పెద్ద ఆర్డర్ అని అంటారు. అవునా, దేవుడి దయవల్ల మాకు ఇప్పుడే వచ్చింది, చెప్పండమ్మా, ఎంత కష్టమైనా కడతాను అని అంటారు. ఏం లేదు, ఇదిగో 10 కేజీల పువ్వులు కట్టివ్వాలి రేపు పొద్దునకే అని అంటారు. సరేనమ్మా కట్టిస్తానని చెప్పి పాపం కళ్ళకి అద్దుకొని ఆ కాంట్రాక్ట్ని తీసుకుంటుంది మీనా. ఇంకలా రాత్రంతా కష్టపడి ఒక్కదే పూలు కడుతుంటే బాలు చూస్తాడు. మీనా, నువ్వు అత్తయ్యనేమైనా అని అంటారు. లేదండి, అమ్మకి ఒంట్లో బాలేదు, నేను ఇద్దరిని రమ్మన్నాను లేండి, వాళ్ళే నాకు సహాయం చేస్తారు. సుమతి చదువుకుంటుంది, ఇప్పుడు దాన్ని డిస్టర్బ్ చేయాలనుకోవటం లేదు, మీరేం కంగారు పడకండి అని చెప్పి పాపం అలా పువ్వులన్నీ కడుతూ ఉంటుంది మీనా. ఇంకా బాధగా బయటికి వెళ్ళిపోతాడు బాలు. ఇంకా అలా కారులో బాలు వెళ్తుంటే అప్పుడే కరెక్ట్గా గుణ కనబడతాడు బాలుకి. ఇంకా అలా గుణాన్ని చూస్తూ ఉంటాడు బాలు. వీడేంటి ఇక్కడ అని చెప్పి అలా ఇంకా బాలు వెళ్ళబోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా గుణ తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. రేయ్, ఆ బాలుగారిని చూసావా, ఎలా దెబ్బ కొట్టానో, వాడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయేలా చేసింది నేనేరా అని అంటాడు. ఒక్కసారిగా బాలు వెనకాల నిండా మాటలు విని షాక్లో ఉండిపోతారు. వాడి పరువు తీయాలని ఇలా చేశాను, లేకపోతే వాడి భార్య నన్ను ఎంత మాటలు అంటుందిరా, నేను తాగుబోతున్నా, వడ్డీలకిచ్చుకొని తాగుతూ ఉంటానా, కానీ ఇప్పుడు చూడు ఇప్పుడు చూడు, వాడు కారు క్యాన్సిల్ అయ్యి, లైసెన్స్ క్యాన్సిల్ అయ్యి, కార్ సీజ్ అయ్యి రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఇంట్లో నుండి గెంటేశారు కూడా. ఇది ఇది గుణ అంటే అని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంటే వెనకాల నుండి గుణని కాళ్ళతో తంతాడు బాలు. ఒక్కసారిగా గుణ షాక్ అయిపోతారు. ఏరా అంటే నేను రోడ్డు మీద పడేలా చేసింది నువ్వా అని చెప్పి గుణ చెంపల మీద చెంపల మీద కొడుతూ ఉంటాడు బాలు. ఇంకప్పుడే కమిషనర్ అటువైపుగా వెళ్తారు. బాలుని చూసి, ఇతను వీడియోలో వైరల్ అయిన వాడే కదా, ఏమయ్యా ఆగు, ఎందుకు అతన్ని కొడుతున్నావు, నిన్ను జైల్లో పెట్టాలి అని అంటారు కమిషనర్. సార్ నేను అసలు ఆ రోజు తాగలేదు సార్, నిజంగా తాగలేదు సార్, ఇదిగో వీడే కావాలని వీడియోని తీశాడు సార్, నాపై నిందలు వేయాలని, నా పరువు తీయాలని వీడే చేశాడు సార్ అని అంటాడు బాలు. సార్ నన్ను నమ్మను సార్, నేను జరిగిందే తీశాను సార్ అని అంటాడు గుణ. సార్ ఇప్పుడు ఆ బార్కు వెళ్దాం, సీసీటీవీ ఫుటేజ్ తీద్దాం, అప్పుడు ఎలా తాగానో ఎంత తాగానో మీకే తెలుస్తుంది, ప్లీజ్ సార్ నా మాట నమ్మండి సార్ అని అంటాడు బాలు. కమిషనర్కి బాలు కళ్ళల్లో నిజాయితీ కనబడుతుంది. సరేనయ్యా నువ్వు చెప్తున్నావు కాబట్టి, నీలో ఏదో నిజాయితీ కనబడుతుంది కాబట్టి ఇప్పుడే వస్తాను అని బార్కి వెళ్తారు. వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని అడుగుతారు. క్లియర్గా సీసీటీవీ ఫుటేజ్లో పాపం బాలు తాగడనమాట. అలా ఇంకా సర్వ్ చేస్తున్నట్లే, ఎంత తాగమన్నా వద్దు అన్నట్లు, ఎవడో కావాలని యాక్సిడెంట్గా డాష్ ఇస్తే పడిపోయినట్టు, ఇవన్నీ క్లియర్గా ఉంటాయి. అండ్ ఆ గుణ కూడా కావాలని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడి వీడియో తీపిస్తుంది. అవన్నీ కూడా ఉండేసరికి ఒక్కసారిగా కమిషనర్కి కోపం వచ్చి గుణ చెంపపై కొడతాడు. You fool, ఇలా ఒక ఏమి తెలియని కనీసం తాగని ఒక అతనిపై నింద వేసి వీడియో వైరల్ చేసి అతని పరువును తీస్తావా? నీలాంటి రాస్కెల్స్ ఇక్కడ కాదురా, జైల్లో ఉండాలి. చూడు బాలు, ఇంకా నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. రేపే వచ్చి కార్ని లైసెన్స్ని కలెక్ట్ చేసుకుని వెళ్ళు. వీడికి మా చేతిలో ఇవాళ థర్డ్ డిగ్రీ ఉంటుంది. డీఫేమేషన్ యాక్ట్ కింద నువ్వు వీడిపై కేసు కూడా వేయొచ్చు. రేపు వచ్చి ఆ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేయి, నువ్వు రారా అని చెప్పి కమిషనర్ గుణాన్ని లాక్కు వెళ్తూ ఉంటాడు. బాలు తనపై నింద పోయినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.